విరాట్ చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ లైక్ మీ ఇద్దరి డాటర్స్ చూడడం జరిగింది సార్ సార్ ఫాదర్గా వాళ్ళ డాటర్స్ అలా స్క్రీన్లో చూడడం కానీ అలా లైవ్లో చేసేటప్పుడు కానీ చాలా చాలా హ్యాపీ ఉంటుంది డాటర్స్ అంటే ఫాదర్ బాండింగ్ ఎప్పుడు ఆల్వేస్ డాటర్స్ డాటర్స్ అనగానే కలర్ ఇట్ వాస్ వెరీ వెరీ టెన్షన్గా ఉన్నింది నాకు అరే పిల్లలు చేస్తున్నారు వీళ్ళు సరిగ్గా చేస్తారా లేదా వీళ్ళకి ఎలా ఉంటుంది ఫస్ట్ టైం వీళ్ళు వచ్చి ఎండలో నిలబడుతున్నారు వీళ్ళు రిపీటెడ్ టేక్స్ చేయాలి ఎక్స్ప్రెషన్స్ కరెక్ట్గా వేస్తారా లేదా ఆ టెన్షన్ ఉన్నింది కానీ దాని తర్వాత ఎడిటింగ్ రూమ్లో చూసేటప్పుడు మాత్రం ఇప్పుడు నన్ను కనీసం ఇప్పుడు ఒక నేను సార్లు చూస్తుంటాను మళ్ళీ చూస్తాను నేను ఇంకా ఓకే సో ఏం చెప్తుంటే బెస్ట్ మెమరీ ఏంటి డాక్టర్స్తో బెస్ట్ మెమరీ నాకు షూటింగ్ అప్పుడు మాత్రం మధ్యాహ్నం పూట వాళ్ళు మార్నింగ్ లేచి అంతా చేశారు కాబట్టి మధ్యాహ్నం భోన్ చేసిన తర్వాత పడుకోండి అని చెప్పాను వాళ్ళని పడుకో పడుకో అన్నారు వాళ్ళకి ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు ఈ షూటింగ్ చేసేటప్పుడు టెన్ ఇయర్స్ వాళ్ళకి టూ ఇయర్స్ బిఫోర్ చేశారు వాళ్ళు లేదు మేము పడుకో అది లేదు పడుకోండి అన్నాను పడుకున్నారు లేచిన తర్వాత పెద్ద పిల్ల ఆర్యాన అది చికాక్గా ఉన్నింది అంత చికాక్ చికాక్ చికాక్గా ఉంది నేను వివిన్ అడిగా ఎందుకు తను చికాగా చికాక్గా ఉందంటే తను మధ్యాహ్నం అడుగుకుంటే చిక్కగానే ఉంటుంది ఇప్పుడు నేను చచ్చానంట అంటే అమ్మే ఇప్పుడు నన్ను కసురుతూ ఉంటుంది ఇప్పుడు అంతా అని చెప్పచ్చు కదా పడుకోవడం నువ్వు ఎక్కడ వింటే వింటే కదా ఆ అమ్మాయిని పడుకోబెట్టే అయ్యయ్యో సార్ నిజంగా మీ ఫ్యామిలీ పిక్చర్స్ కోసం లాట్ ఆఫ్ పీపుల్ వెయిట్ చేస్తారు అది అకేషనల్లీ అవనివ్వండి అంటే డ్రెస్సింగ్ కాంబినేషన్స్ నిజంగా సార్ ఇన్స్టా పోస్ట్ చూసేటప్పుడు మేమందరం దానికి చాలా పెద్ద ఫ్యాన్స్ మీ కాంబినేషన్స్ కానీ మ్యామ్ది మీది బాబుది అండ్ డాటర్స్ది చాలా డిఫరెంట్గా ఉంటుంది సార్ ఇదంతా కూడా మ్యామే మేక్ నేను వచ్చి ఊరికి అక్కడ బట్టలు వేసుకుని ఫోటో తీసుకుని వెళ్ళిపోవడం నిజంగా స్టార్టింగ్ అంతా పిల్లలతో పెడతారు తర్వాత అంతా అయిన తర్వాత లాస్ట్లో మీ ఇద్దరిది పోస్ట్ పెడతారు మ్యామ్ ఎప్పుడు కూడా చాలా చాలా బాగుంటుంది చాలా బ్యూటిఫుల్ అనిపిస్తుంది ఆ పిక్స్ అంతా కూడా సో మేము ఎంత ఫాలో అవుతున్నాం చూడండి అండ్ మళ్ళీ కన్నప్ప వచ్చేసేటప్పటికి అండ్ మ్యూజిక్ కానివ్వచ్చు అండ్ బ్యాక్గ్రౌండ్ కానీ చాలా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి సార్ సో అంటే మీరు సాంగ్స్ వినేటప్పుడు కంప్లీట్ అయిన తర్వాత ఫీల్ ఎలా అనిపించింది దట్ వాజ్ అండ్ మ్యూజిక్ ఈజ్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్ ఈ సినిమాలో అండ్ స్టీఫెన్ ఐ ఐఎమ్ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ ఇట్ దిస్ ఈస్ ఎ హ్యూజ్ మ్యూజికల్ హిట్ ఈ సినిమా అండ్ దట్ విల్ బీ ఎలాగా దీనికి ముందు కన్నప్ప మంచి మ్యూజికల్ హిట్ అయింది ఇది కూడా అంత పెద్ద హిట్ అవుతుందని నమ్మకం నాకుంది అండ్ రిలీజ్ అయిన సాంగ్స్ అని అంత అద్భుతంగా ఉన్నాయిగా అవును సార్ శివ శివ శంకర అది మొత్తం మహాశివరాత్రి రోజున మొత్తం ఆ పాటే భారతదేశం అంతా అదే ప్లే చేశారు అవును ఇప్పుడు చాలా వరకు టెంపుల్స్లో కూడా సాంగ్ అనేది మార్నింగ్ అండ్ ఈవినింగ్ సంధ్య దీపం టైంలో ప్లే చేస్తున్నారు అండ్ సార్ అంటే మీ పాస్ట్ ఫిలిమ్స్తో కంపారిజన్ చేస్తే ఇందులో చాలా ఒక డిఫరెంట్ వారియర్ చాలా సీరియస్ ఫేస్తో ఒక డిఫరెంట్గా కనిపించారు సో ఛాలెంజింగ్ అనిపించిందా క్యారెక్టర్ అండ్ నా సినిమా ఓన్లీ చేంజ్ ముందు సినిమాలకి వీటికి ఏంటంటే నేను నవ్వల ఆ సినిమాలో ఐడెంటి ఎక్కువ నవల నేను ఎప్పుడు నవ్వుతూ ఉంటాను ఎప్పుడు ఇది యాక్షన్ కామెడీస్ చేస్తున్నాను నేను బట్ ఈ మూవీలో కాన్షియస్గా నవ్వకు యూనో ఎందుకంటే కన్నప్ప ఇస్ మోర్ లైక్ ఎ టైగర్ సో హౌ డస్ అ టైగర్ బిహేవ్ సో దట్స్ దే టు గో అని దట్స్ వాట్ ఐ ఎంటర్ ఫిలింలో ది బెస్ట్ మెమరబుల్ మూమెంట్స్ కొన్ని చెప్పాలి సార్ ఫన్గా అనిపించేది ఇది అమ్మో ఇది చాలా అనుకున్నాను కానీ బట్ చాలా డిఫికల్ట్ అయింది అనిపించే థింగ్స్ డిఫికల్ట్ నాకు ఏది అనిపించ ముందు నర్వస్ ఫీల్ అయింది మాత్రం నేను మోహన్ లాల్ గారి దగ్గర నాన్నగారి దగ్గర ఫస్ట్ దాని తర్వాత మెంటల్గా ప్రిపేర్ అయిపోయాను నాన్నగారిది మోహన్ లాల్ గారి దగ్గర మాత్రం కొంచెం జెటరీగా ఉన్నింది ఎందుకంటే మహానటుడైన ఆయన నేను చిన్నప్పటి నుంచి నా ఫేవరెట్ హీరోయిన్ ఆయన దగ్గర నిలబడు ఆయనతో చేసేటప్పుడు అంతా ఇట్ వాజ్ ఎన్నో నర్వస్గా ఉన్ని ఒక దగ్గర ఆయనతో పర్ఫామ్ చేసిన తర్వాత నేలపైన కూర్చొని ఉంటాను పర్ఫామ్ చేసిన తర్వాత ఆయనతో మాట్లాడాడు ఒక లెంత్ డైలాగ్ మాట్లాడిన తర్వాత కట్ అయిన తర్వాత ఆయన ఒక రెండు అడుగుల వచ్చి ఇట్ డు అ గుడ్ జాబ్ మోనే వెరీ గుడ్ అని చెప్పేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు నాకు మళ్ళీ కోలుకోవడానికి రెండు నిమిషాలు పట్టింది ఆయన వచ్చి నా దగ్గర కూర్చుని బాగా చేసావు అని చెప్పేసి వెళ్ళాడు ఆ రెండు మాటలే ఐ వాజ్ లైక్ ఎందుకంటే మీ అంటే జనరల్ ఆడియన్స్ భాషలో ఎలా ఉంటుందంటే ఒక అప్కమింగ్ క్రికెటర్కి సచిన్ టెండూల్కర్ ఎదురుగా ప్లే చేస్తూ సచిన్ టెండూల్కర్ వచ్చి ఈ ప్లేడ్ గుడ్ షాట్ మ్యాన్ దట్స్ అ వెరీ గుడ్ షాట్ అని చెప్పేసి వెళ్ళిపోతే వాట్ కైండ్ ఆఫ్ ఎమోషన్ దట్ వాస్ ద ఎమోషన్ ఫర్ మీ బికాస్ ఫర్ మీ ఈజ్ ఈజ్ అ ఈజ్ అేట్ యాక్టర్ లెజెండ్ ఫర్ మీ అండ్ అదొకటి దాని తర్వాత ఆయనతో ఫైట్ చేసేటప్పుడు నేను జనరల్గా ఫైటర్ని స్టంప్ మెల్ని ఈజీగా ఫైట్ చేస్తూ ఉంటాను నేను ఆయన దగ్గరకు వచ్చేసరికి టెన్షన్ వస్తుంది ఏ మెల్ల నేనలా లేదు మీరు ఫ్రేమ్స్ మార్చుకొని నేను మెల్లగా ఇలా వస్తాను ఇలా వస్తాను వై డూట్ ఫాస్ట్ అది ఇది అన్నాడు నేను రెండు మూడు సార్లు చెప్పాను ఐ డూట్ మ్యాన్ అన్నాడు నేనన్నా అంకిల్ నేను మెరుగుతావాలైతే నేను నా కాన్ఫిడెన్స్లో వెళ్తాను మీ టైమింగ్ నాకు ఆయన టైమింగ్ ఎక్స్ట్రాడినరీ ఫైట్లో మీ టైమింగ్ నాకు భయం అంకుల్ రెండోది ఏంటంటే పొరపాటున నా వాళ్ళు ఒక చిన్న స్క్రాచ్ లేకపోతే ఒక చిన్న దెబ్బ తగిలింది అనుకోండి తిరిగి ఇండియాకి నేను వెళ్ళలేను అంకుల్ న్యూజిలాండ్లోనే ఉండిపోవాలి పర్మనెంట్ రెసిడెన్సీ తీసుకొని ఎవడు రాని కూడా వచ్చానంటే కొడతా లేదా నన్ను ఎత్తుక్కుంటూ వస్తారు కొట్ట కొట్టడానికి ఇంకా మలయాళి అన్న ప్రతి ఒక్కడు ఏనో నన్ను చంపేయడానికి ఫిక్స్ అయిపోతారు దయచేసాక నేను ఏ నథింగ్ హ్యాప్ ఇట్ కమ్ డూ అది దాని తర్వాత క్లైమాక్స్ సీక్వెన్స్ నాన్నగారితో కానీ ఇట్ వస్ ఆల్ ఇట్ వస్ ఆల్ థ్యాంక్ ఐ హ్యావ్ టు థ్యాంక్ ఒక ఎమోషనల్ సీన్ ఉంది నాకు శరత్ కుమార్ గారికి ఓకే అది సెకండ్ హాఫ్ ఆఫ్ ద మూవీలో వస్తుంది అంటే ఆయన వచ్చి ఒక కొడుక్కి యూనో ప్యూర్ వెరీ హార్ట్ టచింగ్ సీన్ సో ఆ సీన్ వాస్ ఇట్ వాజ్ వెరీ క్లోజ్ టు మై విత్ శరత్ అంకుల్ అండ్ మీ అండ్ నాన్నగారు వాచ్ చేసే ఉండి ఉంటారు ఫిల్మ్ అంతా కూడా సో మరి నాన్నగారు ఏమన్నారు హీ లవ్స్ ఇట్ నాన్నగారికి విపరీతన ప్రేమించేశారు సినిమానే సో ఐఎమ్ లైక్ యునో ఆయన ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వాలి ఇప్పుడు ఆ టెన్షన్ ఉంది నాకు అండ్ ఇరవై ఏడవ తేదీ ప్రజలే ప్రతీక్ష దైవాలు వాళ్ళు చూసి వాళ్ళు బ్లెస్ చేయాలి మమ్మల్ని లేదు సార్ అందరికీ కూడా సాంగ్స్ దగ్గర నుంచి చాలా మీరు రిలీజ్ చేసే ప్రతి ఒక్క టీజర్స్ కానీ అందరికీ పిక్చర్స్ కానీ పోస్టర్స్ కానీ చాలామందికి చాలా చాలా బాగా నచ్చింది సో హండ్రెడ్ పర్సెంట్ పాన్ ఇండియాలో ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దద్దరిల్లుతుంది సో అందులో డౌట్ లేదు అండ్ సార్ ప్రభాస్ గారు చాలా క్లోజెస్ట్ డియరెస్ట్ ఫ్రెండ్ మీకు అండ్ చాలా ఇంటర్వ్యూస్లో ఫుడ్ గురించి కూడా చెప్తూ ఉండేవాళ్ళు సో మరి న్యూజిలాండ్లో మరి మీరు ఎలా ప్రభాస్ గారికి ప్రభాస్ మాత్రం నేను ఇండియాలో చేయాల్సి వచ్చింది బికాస్ పోర్షన్ స్టూడియో బట్ అఫ్ కోర్స్ నేను ఐ బ్రాట్ మై షెఫ్స్ ఆన్ లొకేషన్లో కుక్ చేయించాను నేను అందరు సార్ నాకు జనరల్గా నాకు ఫుడ్ వచ్చి ఆన్ లొకేషనే కుక్ చేస్తారు నాకు ఒక యూనో నా లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్గా నా సెటప్ నేను పెట్టుకొని నాకు నా క్యారవాన్ కుకింగ్ క్యారవాన్ వస్తుంది ది కుక్ ఐ లైక్ ఈటింగ్ ఐ లైక్ మై ఫుడ్ నాకున్న ఒకేస్ నేను తాగను స్మోక్ చేయను ఐ డోంట్ పార్టీ నాకున్న ఒకే ఒక ఇంట్రెస్ట్ ఈటింగ్ ఫుడ్ సూపర్ సార్ సో ప్రభాస్ సార్కి మీకున్న ఒక బెస్ట్ మెమరబుల్ మూమెంట్ ఏదైనా మాతో సార్ ఇప్పటివరకు రివీల్ చేయలేదు ఏదైనా ప్లీజ్ చాలామంది తిరిగింది ఏంటంటే ప్రభాస్ ఆల్సోస్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి నాన్నగారు మా ప్రెసిడెంట్గా చేసినప్పుడు ఆయన వచ్చినప్పుడు అప్పుడు అప్పుడే ప్రభాస్ నేను బాక్లో దగ్గర అవుతున్నావు పక్కపక్కన కూర్చున్నాను కూర్చున్నప్పుడు నాన్నగారు మాట్లాడేటప్పుడు చూడు ఆయన అంటే నాకు ఎంత ఇష్టమైన మాట్లాడేటప్పుడు నెక్క నెక్కబొడుస్తున్నాయి చూడు అన్నాడు ఐ స్టిల్ రోదయ్ నువ్వు నమ్మావు చూడు చూడు సత్యం ఆయన అంటే అంత ఇష్టం నాకు అన్నాడు నాన్నగారికి విపరీతమైన ప్రేమ ప్రభాస్ అంటే చాలా ఇష్టం సో బ్రదర్ చేసిన కారణం కూడా ప్రభాస్ చేయాల్సిన కారణం కూడా మేజర్గా నాన్నపైన ఉన్న గౌరవంతోనే చేశాడు ఆయన పైన ప్రేమతో గౌరవంతో చేశారు దాని తర్వాత నేనంటే ఏదో కాస్త కోస్తే ఇష్టం కాబట్టి చేశాడు కానీ కేవలం నాన్నగారి కోసం చేశాడు ఓకే సార్ అంటే ఈ ఫిలింలో ఖచ్చితంగా ఫైట్ సీన్స్ కానీ మేకప్లో కానీ ఖచ్చితంగా ట్యాన్ ఉంటుంది కానీ ప్రతి ఒక్క యాక్టర్ కూడా స్కిన్ కేర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సో మీరు యూస్ చేసే స్కిన్ కేర్ ఏదైనా నేను ఐ జస్ట్ యూజ్ మాయిశ్చరైజర్ నాది వెరీ డ్రై స్కిన్ నేను ఎక్కువ చాలా జాతుగా ఉండేది ఏంటి నా షాంపూ పైన ఎందుకంటే ఊడిపోద్ది నాకు జుట్టు అరే ఎవరికి ఇష్టం లేదండి దీనికి నేను ముందే మా ఫ్యామిలీ హిస్టరీలో జుట్టు ఎవరికి అంత ఎక్కువ లేదు అండ్ నాకు దీన్ని కాపాడుకోవడానికి వైటమిన్ ట్యాబ్లెట్లు రోజు బయోటిన్లు ఇవి వేసుకుంటూ షాంపూలు చాలా జాగ్రత్తగా ఉంటుంటాను చాలా జాగ్రత్తగా సార్ ఒక అంటే ఇప్పటివరకు మనం ఫిలిమ్స్ గురించి ఇంకా నెక్స్ట్ ప్రమోషన్స్ అంత ఎక్కువగా ఈ ఫిలిం అండ్ మ్యూజిక్ ఎవ్రీథింగ్ ఉంటుంది కదా జస్ట్ ఒక ఫ్యూ ఫన్ క్వశ్చన్స్ మీతో సార్ మీలో మీ ఫేవరెట్ క్వాలిటీ ఏంటి ఇంకొకటి లీస్ట్ మీకు ఇష్టం లేని క్వాలిటీ ఏంటి మీలో మీకు నాకు ఇష్టం క్వాలిటీ వచ్చి నాకు మొహమాట ఎక్కువ నాకు అది ఐ విష్ ఐ కెన్ ఓవర్కమ్ దాట్ అని చాలా మోహమాట ఐ విష్ ఐ కెన్ ఓవర్కమ్ దాట్ అండ్ తప్పదు కాబట్టి నేను వచ్చి మీడియా ముందు ఇలాగ మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను కానీ వదిలేస్తే హ్యాపీగా నేను అసలు మీడియా ముందు రాని రాను నాకు నాకు నా నా గురించి నాకు నచ్చిన క్యారెక్టర్ ఐ డోంట్ నో మేబీ ప్రాబబ్లీ మిగతా వాళ్ళు చెప్పేది నేను దాన్ని దాన్ని రిపీట్ చేయాలంటే నేను దేనికి టెన్షన్ పడ్ను అసలు టెన్షన్ పడ్ను కంగారు పడ్ను నేను అండ్ ప్రభాస్ గారు ప్రమోషన్స్ స్టార్ట్ చేసేసారు మరి ఎప్పుడు ఏమైనా ప్రభాస్ గారితో ప్రమోషన్స్ ఈవెంట్స్ ఛాన్స్ ఉందా చూడొచ్చా మేము ఉండొచ్చేమో సార్ అంటే అంత బిజీ బిజీగా ఉంటారు అంటే ప్రతి ఒక్క యాక్టర్ వాళ్ళకి షూటింగ్ అప్పుడు నాకు ఎవరిది ప్రాబ్లమ్ అవలో అందరి డేట్లు దొరికే అన్ని ప్రమోషన్స్ అందరి డేట్లు దొరికేది బాగా ఇబ్బందిగా ఉంది నాకు అందరినీ మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ చేయడానికి ఇట్ ఇస్ హీల్ టాస్క్ నాకు ఏదన్నా బాగా టఫ్గా అనిపిస్తుంది ఇప్పుడు ఏంటంటే దిస్ ఇస్ దింగ్ ప్రమోషన్స్ సార్ అంటే ఇన్ని ఇయర్స్ ఫిలిం కెరియర్లో అంటే ప్రతి ఒక్క ఫిలింకి మన మూవీ స్టార్ట్ చేసేటప్పుడు చాలా బాగుంటుంది అండ్ ప్రొడక్షన్ ప్రీ ప్రొడక్షన్ అంతా బాగుంటుంది ఆఫ్టర్ ప్రమోషన్స్కి వచ్చేసేటప్పటికి ఎందుకు సార్ సెలబ్రిటీస్ అందరూ బిజీ అయిపోతుంటారు అంటే ఇట్ డిపెండ్స్ టు కేస్ టు కేస్ అందరూ బిజీ బిజీ పీపులే కొంతమంది ప్రమోషన్ చేయడానికి ఇష్టపడతారు కొంతమంది నామోషి ఫీల్ అవుతారు కొంతమంది కొంతమంది మాత్రం వాళ్ళని క్షమించకూడదు ఆ ఏం చేస్తా అంటారు దట్ ఈస్ వెరీ రాంగ్ దిస్ ఈజ్ యర్ బేబీ ఈ బేబీని ప్రపంచానికి తీసుకురావాలి బట్ ఇంకోటి చెప్తాను ద వే ఈ సోషల్ మీడియాలో మీరంటే అండ్ జనర్లీ కలౌక్య చెప్తున్నాను ద వే మీరందరూ ఈక ఈక తీస్తున్నారు చూడండి అలాగ ఆఖరికి ఏమైపోద్ది అంటే నో యాక్టర్ ఏ యాక్ నటీ నటులు వచ్చి అసలు ఇంటర్వ్యూస్ అనేది మానేస్తారు ఇంత న్యూ ఫ్యూచర్ మా ఇంటర్నల్గా జరిగే డిస్కషన్స్ ఉన్న ఏ చేయకపోవడం బెటర్ వీళ్ళందరికీ ఎందుకు చేసేది ఏదో కంటెంట్ అంటే సోషల్ మీడియాలో పోస్ట్ చేసాం చాలా ఎందుకు వీళ్ళతో పెట్టి ఇబ్బంది కలిగేది ఏదో ఒకటి మనం మాట్లాడితే దాన్ని వేరే విధంగా వీళ్ళు మాట్లాడేది ఎందుకు వచ్చిన గొడవ ఎందుకంటే ఇప్పుడు చాలా సెన్సిటివ్ అయిపోయింది అన్నీ అండ్ దానివల్ల భయపడతారు కూడా సార్ ఇది అంటే చాలా వరకు ఇది ఛానల్స్లో ప్రాబ్లం అవుతుంది కానీ ఇండివిజువల్గా కంటెంట్ పోస్ట్ చేసినప్పటికీ కూడా కొంతమంది మీ అదే కంటెంట్ని తీసుకెళ్ళి అదే చెప్తాను కదా ఆఖరికి ఏమవుతుందంటే లాస్ విల్ కమ్ దీనికి ముందు చట్టం లేదు సోషల్ మీడియాకి చట్టం దీనికి ఒక ఇరవై సంవత్సరాల ముందు సోషల్ మీడియా అనేది ఇంత ర్యాంపెంట్ కాదు ఇప్పుడు ర్యాంపెంట్ అయింది నెక్స్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లో చాలా లాస్ వస్తాయి వచ్చేసింది కదా సార్ అదే ఇంకా లాస్ విపరీతంగా వస్తాయి ఒకటి యునో ఎస్పెషలీ నా యునైటెడ్ స్టేట్స్లో మనం చదివాను విచ్ వాజ్ వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ ఫర్ మీ ఇది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ ఎవరైనా అక్కడ వీసాలు అప్లై చేయాలంటే వాళ్ళ సోషల్ మీడియాని స్కాన్ చేస్తారంట ఓ సో మీకు స్టూడెంట్ వీసా కావాలంటే సోషల్ మీడియా విల్ బీ స్కాన్ వర్క్ వీసాలో కూడా మేము దాని త్వరలో ఇంప్లిమెంట్ చేస్తాం సోషల్ మీడియా స్కాన్ చేస్తాం అన్నారు సో అప్పుడు ఏమవుతుంది యూ విల్ బీ కాషియస్ నువ్వు కానీ ఏమైనా బూతులు మాట్లాడినా లేకపోతే ఏమైనా తప్పుగా ఏమైనా పెట్టినా లేకపోతే ట్రబుల్ సమ్గా ఉన్నావు అనుకో సోషల్ మీడియా పోస్ట్లో నేను యాక్సెప్ట్ చేసి యూనివర్సిటీ కూడా యాక్సెప్ట్ చేయదు నీకు వీసా రాదు అని ఆ భావన వెళ్తున్నారు వాళ్ళు ఏమవుతుంది మీరు ఉద్యోగానికి వచ్చేటప్పుడు దేన్ డూ అ సోషల్ మీడియా స్కాన్ సో ఎందుకు మనకి ఇతను ఏదో ట్రబుల్ సమ్గా ఉన్నాడు ఇతను వద్దులే అనేది సో దిస్ విల్ బికమ్ హ్యూజ్ ప్యాటర్న్ దిస్ ఇస్ ద బిగినింగ్ ఆఫ్ ద ప్యాటర్న్ వెళ్ళ వెళ్ళంగా అది అవుతుంది సో మేము అంటే ఇప్పుడు ఆల్రెడీ టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను చాలా సిచ్యువేషన్స్లో కానివ్వచ్చు లేదు అంటే ఫిలిమ్స్లో కానీ లేదు అంటే మనం స్టేజ్ మీద స్పీచ్ ఇచ్చేటప్పుడు కానీ లేకపోతే ఇంటర్వ్యూస్లో కొన్ని పార్ట్స్ తీసి ట్రోల్స్ చేస్తుంటారు కొన్ని హెల్దీ వేలో వెళ్తాయి కొన్ని ప్లస్ అవుతాయి కొన్ని మైనస్ అవుతాయి కొంతమంది సెలబ్రిటీస్ కూడా వాళ్ళ ఫిలిం ప్రమోషన్స్ కోసం వాంటెడ్లీ స్కిట్ కంటెంట్ని ప్రిపేర్ చేసి కొంచెం కాంట్రవర్సల్ కూడా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు అంటే కొంత సెలబ్రిటీస్ కూడా ఎంకరేజ్ చేసేస్తున్నారు కొన్ని కొన్ని థింగ్స్లో ఎంటైర్ సోషల్ మీడియా కాకుండా సో అలా వర్స్ట్గా కమెంట్స్ చేసే వాళ్ళకి ట్రోల్స్ చేసే వాళ్ళకి చాలామంది సెలబ్రిటీస్కి చాలా హర్టింగ్ అనిపిస్తుంది చాలా పెయిన్ ఉంటుంది సో ఒక సెలబ్రిటీగా ఒక యాజ్ యాక్టర్గా మీరు అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు సార్ ట్రోలర్ చెప్పనండి వాట్ కామెంట్స్ చూసేటప్పుడు థింగ్ ఇస్ జనరల్ గా కామెంట్స్ అవన్నీ మేము చదవం బికాజ్ వి నో దట్ తెర వెనక నుండి చేస్తున్నారు కాబట్టి తెలుసు అంతేగాన వాళ్ళ అడ్రస్లు ఇచ్చి వాళ్ళు పలానా వాళ్ళ పిల్లల్ని నేను మా అమ్మ నాన్న ఇది నేను నేను పలానా అడ్రస్లో ఉంటానని చెప్పారనుకోండి ఎవరు ఇప్పుడు అదే వ్యక్తి ఎదురుగా వచ్చి మాట్లాడమనండి అదే విధంగా మాట్లాడరు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు ఎవరో దొరకవు కాబట్టి ఇది కాబట్టి ఒక అమ్మాయిని మీరు అసభ్యకరంగా మీరు కామెంట్ చేయాలనుకున్న ఒక చిన్న బిడ్డను కామెంట్ చేయకుండా మీరు దొరకరు అన్న ధైర్యంతో మీరు ఎక్కడో చేస్తున్నారు అదే రేపు దొరుకుతారన్నది ఇది వచ్చింది అనుకోండి చేయరు మీరు సో ఆల్ దీస్ విల్ బీ కరెక్టెడ్ అండి బట్ ఇట్ షోస్ యువర్ మీ మీ యునో ఎలాంటి వాతావరణంలో పెరిగా అనేది తెలుస్తుంది అంతే ద కల్చర్ యువర్ మదర్ అండ్ ఫాదర్ గేవ్ యూ అనేది తెలుస్తుంది అంతే గుడ్ ఆన్సర్స్ అండ్ కన్నప్ప కంప్లీట్గా ఒక శివుడి యొక్క డివోటీ థాడ్ అయ్యి అంటే ఎంత పవర్ఫుల్ ఉంటుందో ఆ భక్తుడు కూడా శివయ్యకి అంత ప్రియమైన భక్తుడు సో మీరు కూడా పర్సనల్లీ కూడా మీరు శివయ్య డివోటి చాలా ఇష్టం శివయ్య అంటే సో ఈ థాట్ ఎలా అనిపించింది అండ్ మూవీకి బిఫోర్గా కూడా కొన్ని ప్రిపరేషన్స్ ఉంటాయి ఒక యాక్టర్గా ఎలా చేయాలి డైలాగ్స్ ఎలా ఇవ్వాలి ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి కొన్ని ఎలా పిక్ చేసుకోవాలి నా కథ రాసుకునేటప్పుడు ఐ వాజ్ వెరీ క్లియర్ ఇది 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 అని వాజ్ వెరీ క్లియర్ ఐ నెవర్ రియలీ ప్రిపేర్డ్ ఫర్ ఇట్ ఇట్ జస్ట్ కేమ్ టు మీ న్యాచురలీ ఎందుకంటే కథ రాసేటప్పుడు ప్రాబబ్లీ మెంటల్గా అది ప్రిపేర్ అయిపోతూ ఉన్నానేమో మేబీ ఐ థింక్ దట్ కుడ్ హ్యావ్ హ్యాపెన్ దీనికోసం స్పెసిఫిక్గా లేదు నాకు భక్తుడైన తర్వాత ఎలాగుండాలనేది నాకు ఈజీగా తెలిసింది కానీ అంటే ఐ న్యూ వాట్ వాస్ గన్ టు డూ భక్తుడు ముందు క్యారెక్టర్ ఎలా చేయాలనేది మాత్రం నాకు డైలమాలో ఉన్నప్పుడు మా డైరెక్టర్ కొంచెం అందించారు అండ్ ఆయనకి థ్యాంక్స్ చెప్పాలి హీ మేడ్ ఇట్ ఈజీ ఫర్ మీ అండ్ సార్ శివుడు జర్నీలో స్టోరీ మీరు రాసుకునేటప్పుడు కానీ షూటింగ్లో కానీ ఫినిషింగ్ తర్వాత యాజ్ శివ డివోటీగా కొన్ని మిరాకల్స్ జరుగుతూ ఉంటాయి అలా మీకు పర్సనల్గా ఏమైనా మిరాకల్స్ అనిపించిందా చాలా మిరాకల్స్ అండి అసలు ఈ సినిమా ఎంతమంది పెద్ద పెద్ద నటీ నటులతో చేసేదే ఒక పెద్ద మిరాకల్ నాకు ఇదంతా శివలేలాగే అనిపిస్తుంది అంతే ఇట్ ఈస్ నథింగ్ మోర్ దెన్ దాట్ ఎస్ అది మీరు చెప్పింది అగ్రి అవుతాము మీకు పర్సనల్గా ఏదైనా ఒక వన్ థింగ్ సి ఎడిటింగ్ రూమ్లో అనిపించింది కూర్చున్నప్పుడు మై కార్డ్ ఇదా నా ఆధ్వర్యంలో జరిగింది ఇదా నేను షో రన్నర్గా నేను ఈ సినిమాను తీస్తున్నా ఎలా పుల్ ఆఫ్ చేశాను దీన్ని అని ఎడిటింగ్ రూమ్లో అనిపించింది కానీ అప్పుడు అనిపించింది దిస్ ఈస్ నథింగ్ బట్ శివలీలా అని మాత్రం అక్కడ అనిపించింది ఇట్స్ అసలు మీ వెళ్ళి ఆరు వందల మంది ఇక్కడి నుంచి వెళ్ళడం ఏంటి మేము అక్కడ షూటింగ్ చేయడం ఏంటి అక్కడ ఉన్న మాకు రోజు ఛాలెంజెస్ ఉన్నాయి ఆ ఛాలెంజెస్ ఏంటి ఇదేంటి అదేంటి ఎవ్రీథింగ్ అది ఛాలెంజ్ బట్ ఇప్పుడు వచ్చి చూసుకుంటే వి ఎంజాయ్ ద ప్రాసెస్ వి ఆల్ డిడ్ ఎవ్రీథింగ్ నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వచ్చేస్తాం అంతే సార్ ఏ ఏ ప్లేసెస్లో షూట్ చేశారు మోస్ట్లీ న్యూజిలాండ్ నార్త్ ఐలాండ్ చేసాం సౌత్ ఐలాండ్ చేసాం మేజర్ పార్ట్ వచ్చి భక్తుడు కాక ముందున్న పాట అంతా మేజర్గా మేము నార్త్ ఐల్యాండ్లో షూట్ చేసాం ఒక నైన్ థౌజండ్ ఏకర్ ఫామ్ రెంట్కి తీసుకున్నాం అక్కడే సెట్లంత అసలు ఆ ఫామ్లో ఎన్ని విధాలు ఎన్ని లొకేషన్స్ ఉన్నాయో ఇట్స్ అమేజింగ్ అండ్ విల్ లవ్ ద యూనో సీనరీస్ లొకేషన్స్ విల్ యూ విల్ లవ్ ఎట్ నేను ఇన్స్టాలో పోస్ట్ చేస్తే మేము కూడా చూస్తాం సార్ లైక్ మీ ఇద్దరి డాటర్స్ చూడడం జరిగింది సో సార్ ఫాదర్గా వాళ్ళ డాటర్స్ అలా స్క్రీన్ లో చూడడం కానీ అలా లైవ్లో చేసేటప్పుడు కానీ చాలా చాలా హ్యాపీ ఉంటుంది డాటర్స్ది అంటే ఫాదర్ బాండింగ్ ఎప్పుడు ఆల్వేస్ డాటర్స్ డాటర్స్ అనగానే చిన్న